నమస్తే, welcome to ANANTHAMUCHATLU. నేను మీ శ్రీలత. శ్రీకాళహస్తి క్షేత్రాన్ని శ్రీకాళహస్తి అనే పేరు రావడానికి వెనుక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. ఈ పేరు మూడు జీవుల పేర్ల సంక్షిప్త రూపం. శ్రీ, శ్రీ అంటే సాలేడు పురుగు. ఒక సాలేడు శివలింగాన్ని రక్షించడానికి దాని చుట్టూ తన గూడు అల్లి ప్రతిరోజు పూజించేది. కాల అంటే పాము. ఒక సర్పం తన తలపై ఉన్న మణితో శివలింగాన్ని ప్రకాశవంతంగా చేస్తూ పూజించేది. హస్తి అంటే ఏనుగు. ఒక ఏనుగు ప్రతిరోజు నది నుంచి నీటిని తెచ్చి శివలింగానికి అభిషేకం చేసి బిల్వపత్రాలతో పూజించేది. ఈ మూడు జీవులు తమ తమ పద్ధతుల్లో శివుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవి. ఒకరోజు సాలేడు అల్లిన గూడును, పాము పెట్టిన మణులను, ఏనుగు తెచ్చిన పత్రాలను చూసి ఒకదానికొకటి ఆగ్రహించాయి. తమ పూజలను మరొకటి చెడగొడుతోందని భావించి గొడవపడ్డాయి. ఈ క్రమంలో పాము ఏనుగు తొండంలోకి విషాన్నెక్కించగా ఏనుగు కోపంతో శివలింగంపై తన తలను బాదుకుంది. ఈ సంఘటనలో సాలేడు, పాము, ఏనుగు మూడు కూడా ప్రాణాలు కోల్పోయాయి. ఈ మూడు జీవుల అచంచలమైన భక్తికి మెచ్చిన పరమశివుడు వారికి మోక్షాన్ని ప్రసాదించాడు. అప్పటి నుండి ఈ మూడు జీవుల పేర్లతో కలిపి ఈ క్షేత్రాన్ని శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. శ్రీకాళహస్తి వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. పంచభూత క్షేత్రాల్లో ఇది వాయువును సూచిస్తుంది. ఇక్కడ ఉన్న శివలింగం కదిలినట్టుగా అనిపిస్తుంది. ఇది వాయులింగానికి నిదర్శనంగా చెబుతారు. ఈ క్షేత్రం రాహుకేతు దోష నివారణ పూజలకు కూడా చాలా ప్రసిద్ధి చెందినది. రాహుకేతువులు ఇక్కడ పరమేశ్వరుడి ఆధీనంలో ఉంటారని నమ్ముతారు. జ్ఞానప్రసూనాంబ అమ్మవారు కేతువును వడ్డానంగా ధరించి ఉంటుందనే పురాణాల ప్రకారం చెబుతారు. అందువల్ల జాతకంలో రాహుకేతు దోషాలు ఉన్నవారు ఇక్కడ పూజలు చేయించుకుంటే దోషాలు నివారింపబడతాయని భక్తులు నమ్ముతారు. శ్రీకాళహస్తి దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివుణ్ణి జ్ఞానప్రసూనాంబ సమేతుడై పూజిస్తారు. ఇక్కడ శివలింగం ఇతర చోట్ల వలె వృత్తాకారంలో కాకుండా చతురస్రంగా ఉండడం ఒక విశేషం. బ్రహ్మదేవుడికి ఇక్కడ జ్ఞానం ప్రసాదించబడిందని కూడా స్థల పురాణం చెబుతుంది.